నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. సీఎం హోదాలో తొలిసారి ప్రధానితో భేటీ, విభజన సమస్యలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చ. ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలను కలవనున్న సీఎం రేవంత్, నామినేటెడ్ పోస్టులు, లోక్‌సభ ఎన్నికలపై చర్చించే అవకాశం. ఎల్లుండి హైదరాబాద్ పర్యటనకు అమిత్‌షా, లోక్‌సభ ఎన్నికలపై నేతలకు దిశానిర్దేశం, BJLP నేతలను ప్రకటించే అవకాశం. ఈ నెల 29న మేడిగడ్డ సందర్శనకు మంత్రులు ఉత్తమ్, శ్రీధర్‌బాబు, బ్యారేజ్ వద్దనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్. పౌర సరఫరాల శాఖను ప్రక్షాళన చేస్తామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, గత ప్రభుత్వ హయాంలో శాఖ అప్పులపాలయ్యిందని విమర్శ. రేపు సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు, ఇప్పటికే ముగిసిన ప్రచార పర్వం, కాంగ్రెస్ BRSకు సవాల్గా మారిన పోలింగ్. హైదరాబాద్లో వార్డు సభల నిర్వహణకు ప్రత్యేక బృందాలు, ప్రజాపాలనపై అధికారులకు ముఖ్య కార్యదర్శి దానకిశోర్ ఆదేశం. రేవంత్ రెడ్డిని కలిసిన చిరంజీవి, పుష్పగుచ్చం అందించి అభినందనలు. నేటి నుంచి బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలోకి అనుమతి, ఆన్లైన్తో పాటు నిలయం వద్ద టికెట్లు పొందే అవకాశం. కొత్త క్రిమినల్ బిల్లులపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం, గెజెట్ విడుదలైన వెంటనే అమల్లోకి రానున్న చట్టాలు. రాష్ట్రంలోనే తొలిసారిగా QR mini ATM సిద్దిపేటలో ప్రారంభించిన ఎమ్మెల్యే హరీష్ రావు. మేడారానికి పోటెత్తుతున్న భక్తులు, జాతరకు 2 నెలల ముందే మొక్కుల చెల్లింపు. రాష్ట్రంలో అల్ఫ్రాజోరం నెట్వర్క్ను ఛేదించిన టీఎస్ నాబ్, ప్రధాన సూత్రధారులు అరెస్ట్, 31 కేజీల డ్రగ్స్ స్వాధీనం. రాష్ట్రంలో కొత్తగా 10 కరోనా కేసులు నమోదు, కొత్త వేరియంట్ కేసులు లేవని అధికారుల ప్రకటన. దేశంలో 4000 దాటిన కోవిడ్ యాక్టివ్ కేసుల్లో 63 మంది బాధితుల్లో JN1 variant. ఆదాయ పరిమితి నిర్ణయాధికారం కేంద్రానిదే, కేవీ అడ్మిషన్లపై ఢిల్లీ హైకోర్టు తీర్పు. శబరిమలలో రద్దీపై స్పందించిన కేరళ హైకోర్టు, భక్తులకు త్రాగునీరు, అల్పాహారం అందించాలని దేవస్థానానికి ఆదేశం. వాణిజ్య నౌకపై దాడిని నిర్ధారించిన నేవీ, తీరానికి 400 కిలోమీటర్ల దూరంలో డ్రోన్ అటాక్, ఈ నెల 23న అరేబియా సముద్రంలో ఘటన. నైజీరియాలో సాయుధ మూకల కాల్పులు, 160 మంది మృతి. నేటి నుండి సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్ట్, నేటి వరకు సఫారీ గడ్డపై విజయాన్ని అందుకోని టీమిండియా, చరిత్ర సృష్టించడమే లక్ష్యంగా బరిలోకి రోహిత్ సేన.